Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని జీవవాక్యము కీర్తనల గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచనం. విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ దినం ప్రభు దినము. మనమందరము సమాజముగా ఒక్కచోట కూడి ఆయన సన్నిధిలో ఆరాధించుకునే గొప్ప దినము. మరి సిద్ధపాటు కలిగి ఉన్నారా? నీవు సిద్ధపాటు కలిగి దేవుని మందిరమునకు వెళ్ళినట్లయితే దేవుడు నీ యొద్ద నుండి ఒకటి కోరుకుంటున్నాడు. ఆయన కోరినది నీవు అర్పించినట్లయితే నీ అర్పణను ఆయన అలక్ష్యం చేయడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఆయనకి ఇష్టమైన అర్పణ ఏదంటే విరిగిన మనస్సే. ఏదైనా నీవు విరిగిన మనస్సుతో, నలిగిన హృదయముతో ఆయన సన్నిధిలో నీవు ఆరాధించి స్తుతించినప్పుడు నీ హృదయాన్ని ఆయన అలక్ష్యం చేయడు. ఆ అర్పణను ఆయన ఎంతో ఇష్టముగా, ప్రీతికరమైనదిగా ఆయన అంగీకరిస్తాడు. ఈ దినం నీవు ఇలాంటి హృదయంతో దేవునికి అర్పణ అర్పిస్తావా? నువ్వు అర్పించితే ఖచ్చితంగా నీ హృదయాన్ని ఆయన కోరుకుంటాడు. నీ హృదయంలో ఆయన ఆసీనుడై నిత్యము నిన్ను నడిపిస్తాడు. ఆయన కనికరము, కృప, దయ, కరుణ, కటాక్షములు అన్నీ కూడా నీ మీద సదాకాలం ఆయన నిలుపుతాడు. దావీదు కూడా ఇలా ప్రార్థించాడు విరిగి నలిగిన హృదయంతో, దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. అయ్యా, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది. నీకు కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను. నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. దేవా, నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమును ధరించెను. అయా, నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపములన్నీ పరిహరింపుము. హిమము కంటేను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. నా పాపములకు విముఖుడవు కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయుము. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము, నా అంతరంగములో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము. నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము. నెమ్మది గల మనస్సు కలుగజేసి నన్ను దృఢపరచుము. ఇలాగు దేవుని సన్నిధిలో దావీదు వలె పశ్చాత్తాప హృదయము కలిగి విరిగి నలిగిన హృదయముతో నీవు దేవుని సన్నిధిలో విలపించి ప్రార్థించినట్లయితే ఇలాంటి అర్పణను దేవుడు ప్రీతికరమైనదిగా, ఇష్టమైనటువంటి అర్పణగా అంగీకరిస్తాడు. అదే ఆయనకిష్టమైన బలియాగము. ఈ అర్పణ నీవు కలిగి దేవుని మందిరంలోకి చేరినట్లయితే ఆయన కటాక్షము నీ మీద కుమ్మరించబడుతుంది. నీ పాప శిక్షను, దోష శిక్షను, ప్రతి విధమైన శాపములను కొట్టివేసి ఆయన రక్తము ద్వారా కడిగి శుద్ధీకరించి పవిత్రునిగా చేస్తాడు. మనము సంతోషముగాను నెమ్మదిగాను జీవించుటకు ఆయన కృప అనుగ్రహిస్తాడు. ఆయన దయా కిరీటం మన మీద ఉంచబడుతుంది. ఆయన సదాకాలం మనకు తోడయుండి నడిపించు దేవుడై ఉన్నాడు.